వల్లభనేనిపై మరో 2 కేసులు, ఇప్పట్లో బెయిల్ రానట్లేనా? ఇలా ఒకదాని తరువాత మరొకటి కేసులు నమోదు చేసి ఆయన్ని విజయవాడ జైలు నుంచి బయటకు రాకుండా కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా పావులు కదుపుతోందన్న చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో కొనసాగుతోంది. వంశీపై తాజాగా నకిలీ ఇళ్ల పట్టాలు కేసులో నూజివీడు కోర్టు రిమాండ్ విధించడంతో పాటు ఇక ఆయనకు ఇప్పట్లో బెయిల్ రానట్లే అన్న టాక్ ఏపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అంతేకాదు, వంశీపై పోలీసులు మరో 2 కేసులను నమోదు చేయడంతో ఆయన మెడకు ఉచ్చి బిగిసినట్లే అన్న చర్చ నడుస్తోంది. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కేసులు వెంటాడుతున్నాయి. వంశీకి తాజాగా నూజివీడు కోర్టు రిమాండ్లో మరో రిమాండ్ విధించింది. బాపులపాడు మండలంలో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసుకు సంబంధించి జరిగిన విచారణలో న్యాయస్థానం ఆయనకు ఈ నెల 29 వరకు రిమాండ్ విధించింది. ఇదే కేసులో వంశీతో పాటు ఆయన ప్రధాన అనుచరుడు ఓలుపల్లి మోహన్ రంగారావుకు కూడా 14 రోజుల రిమాండ్ విధించారు. మరోవైపు నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో వల్లభనేని వంశీపై పిటి వారెంట్ కు నూజివీడు కోర్టు అనుమతి ఇచ్చింది. వంశీపై వరుసగా కేసులు నమోదు అవడంతో పాటు రిమాండ్ ఖైదీగా విజయవాడ జైలులో కొనసాగుతున్నారు. ఇప్పటికే వంశీపై గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో 71వ నిందితుడిగా ఉన్నారు. ఆ కేసు నుంచి బయటపడేందుకు ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరించిన కేసులో A1 గా ఉన్నారు. మరోవైపు భూ కబ్జా కేసుకు సంబంధించి వంశీపై మరో కేసు నమోదైంది. ఈ 2 కేసుల్లో ఇప్పటికే వంశీకి బెయిల్ మంజూరైంది. తాజాగా ఆయనపై గన్నవరం పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదైంది. గన్నవరం నియోజకవర్గం కొండపాలూరులో జరిగిన అక్రమ క్వారీ గ్రావెల్ తవ్వకాలపై కేసు నమోదు చేశారు పోలీసులు. వంశీ, అతని అనుచరులపై గనుల శాఖ ఏడీ ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది. మొత్తం 58 పేజీలతో గనుల శాఖ అధికారులు ఫిర్యాదు చేశారు. దీనిపైన పిటి వారెంట్ కోర్టులో దాఖలు చేయాలని పోలీసులు నిర్ణయించారు. వల్లభనేని వంశీపై 2019 ఎన్నికలకు ముందు నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసు ఇదివరకే నమోదైనా ఆ కేసును రీఓపెన్ చేయాలని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కోరారు. 2019లో వంశీ తన నియోజకవర్గంలోని 3 మండలాల్లో ఇళ్ల పట్టాలిచ్చారు. స్థలం ఎక్కడో చూపకుండా అప్పట్లో పట్టాలిచ్చారు. ఈ వ్యవహారం ఎన్నికలయ్యాక వెలుగు చూసింది. బాపులపాడు మండలంలో వెలుగు చూసిన నకిలీ ఇళ్ల పట్టాల ఉదంతం గన్నవరం, ఉంగుటూరు మండలాల్లో కూడా ఉందని తేలింది. తహసీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి ఈ పట్టాలిచ్చారన్నది వంశీపై అభియోగం. అప్పట్లో బాపులపాడు తహసీల్దార్ పిఎస్ లో కేసు నమోదు పెట్టారు. ఈ కేసు తరువాతే వంశీ జగన్ కు దగ్గర కావటంతో ఆ తరువాత కేసు మరుగున పడిపోయింది. అయితే గన్నవరం ఎమ్మెల్యే డిమాండ్తో ఈ కేసు రీఓపెన్ చేసే పరిస్థితి కనిపిస్తోంది. అలాగే అనుమతులు లేకుండా 210 కోట్ల మేర మట్టిని అక్రమంగా తరలించినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం కూడా నిర్ధారించింది. దీనిపై కూడా కేసు పెట్టేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. వంశీ తప్పించుకోకుండా ఉండేందుకు కేసులన్నీ బనాయించే అవకాశం ఉందని తెలుస్తోంది. వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిన సమయంలోనే ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో నిఘా వర్గాలకు చెందిన అత్యున్నత అధికారులు భేటీ అయ్యారట. రెండు జిల్లాల్లో వంశీ చేసిన అరాచకాలేంటి, వాటికి సంబంధించి ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా వంటి వివరాలను సేకరించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వంశీ వ్యాపార కార్యకలాపాలు ఏంటి, వంశీ అనుచరులు, వారిపై ఉన్న వివాదాలు వంటి వాటిపై కూడా ఆరా తీస్తున్నారు. ఇలా ఒకదాని తరువాత మరొకటి కేసులు నమోదు చేసి ఆయన్ని విజయవాడ జైలు నుంచి బయటకు రాకుండా కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా పావులు కదుపుతుందన్న చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో కొనసాగుతోంది. ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసును బనాయించి జైల్లోనే ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది.